Hello friends, welcome back to our channel. Friends, మనకు TSPSC నుంచి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా గ్రూప్ 1కి సంబంధించి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ డేట్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇక దాంతోపాటు ఏడబ్ల్యూ రిక్రూట్మెంట్కి సంబంధించి సో వేకెన్సీస్కి సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో రెండింటి గురించి ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇది మనకు TSPSC యొక్క అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే గ్రూప్ 1 సర్వీసెస్ నోటిఫికేషన్ అని చెప్పేసి కనబడుతుంది. General recruitment edit option web note అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు గ్రూప్ 1కి వచ్చినటువంటి టోటల్ అప్లికేషన్స్ అయితే ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. టోటల్గా మనకు కమిషన్ ఎన్ని అప్లికేషన్స్ రిసీవ్ చేసుకున్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో 4,03,000 అప్లికేషన్స్ వచ్చినట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ అప్లికేషన్స్ అయితే చాలా పెరిగినట్లు అనుకోవచ్చు. 2 డేస్ అయితే మనకు ఈ దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ డేట్స్ అయితే మనకు పెంచడం జరిగిందనమాట. సో అప్పుడు మనకు జస్ట్ 2,70,000 ఉన్నట్టు అప్లికేషన్స్ ఇప్పుడు 4,03,000, దాదాపుగా 1,30,000 అప్లికేషన్స్ అనేది మనకి గత 2 డేస్లోనే వచ్చినట్టయితే ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. సో టోటల్గా ఇక్కడ మనం చూసినట్లయితే 4,03,000 దరఖాస్తులు వచ్చినట్టయితే ఇక్కడ మనకు ఈ వెబ్ నోట్లో మెన్షన్ చేశారు. దాంతోపాటుగా వీటికి సంబంధించి ఎడిట్ ఆప్షన్, మీరు ఏదైనా మిస్టేక్ కనుక చేసినట్టయితే ఎడిట్ ఆప్షన్ అనేది మనకు TSPSC వెబ్సైట్లో సో 23/3/2024 నుంచి 27/3/2024 మధ్య దీనికి సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకైతే మెన్షన్ చేయడం. టైంలో మీరు ఏదైనా మిస్టేక్ కనుక చేసినట్లయితే సో ఆ ఎడిట్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే మీరు చేయండి. సో ఇది మనకు గ్రూప్ 1కి సంబంధించినటువంటి అప్డేట్. నెక్స్ట్ ఏడబ్ల్యూ రిక్రూట్మెంట్కి సంబంధించి కూడా మనకు బ్రేకప్ వేకెన్సీస్కి సంబంధించినటువంటి ఇక్కడ దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా ఇవ్వడం జరిగింది. దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఏడబ్ల్యూకి సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ అయితే వస్తుంది. సో టోటల్గా ఉన్నటువంటి పోస్టులకు సంబంధించి ఇక్కడ మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2 అని చెప్పేసి మనకు ఒక్కొక్క కేటగిరీ వైజ్ ఇక్కడ మనకు అన్రిజర్వ్డ్ పోస్టులు కావచ్చు, అదేవిధంగా లోకల్ కేటగిరీ పోస్టులకు సంబంధించి మనకి ఇక్కడ టోటల్గా హారిజెంటల్ ప్రకారం అయితే ఈ వేకెన్సీ ఇచ్చారు. మనకు ఫస్ట్ టైం అనుకోవచ్చు TSPSC నుంచి హారిజెంటల్ ప్రకారం వచ్చినటువంటి వేకెన్సీస్ ఇదే ఫస్ట్ నోటిఫికేషన్ అనుకోవచ్చు మనం. సో ఇది దీనికి సంబంధించి మీకు గత నోటిఫికేషన్లో ఎట్లా ఇచ్చారు, ఇప్పుడు ఎట్లా ఇచ్చారో ఒకసారి మీరు కంపేర్ చేసుకోండి. మిగతా నోటిఫికేషన్కి సంబంధించి కూడా మనకి ఇదే విధంగా ఈ బ్రేకప్ వేకెన్సీ అయితే చేంజ్ కాబోతుంది. ఎందుకంటే హారిజెంటల్ రిజర్వేషన్ మనకు TSPSC implement చేస్తారని చెప్పేసి ఇంతకు ముందే ప్రకటించడం జరిగింది కనుక సో దాని ప్రకారం ఇక్కడ మనకు వేకెన్సీస్ లిస్ట్ అయితే ఇచ్చారు. సో ఎవరైతే ఏడబ్ల్యూ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి ఈ వేకెన్సీస్ లిస్ట్ను మీరు చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి మనకు TSPSC వెబ్సైట్లో ఈ పీడిఎఫ్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఈ రెండు వెబ్సైట్ మనకు ఈ రెండు అప్డేట్స్ అనేటువంటిది TSPSC వెబ్సైట్లో అయితే ఉన్నాయి. ఒకసారి మీరు TSPSC వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి.
ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా చాలా కోర్సెస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా సో తెలంగాణ ఉద్యమ చరిత్ర, తెలంగాణ చరిత్ర, అదేవిధంగా కల్చర్కి సంబంధించి మూడు కలిపి ఇప్పుడు జస్ట్ 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇది 1 or 2 days మాత్రమే ఆఫర్ అయితే ఉంటుంది, 6 months validity తోటి. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే ఈరోజు తీసుకున్న ప్రయత్నం చేయండి. ఫిబ్రవరి కరెంట్ అఫైర్స్ కూడా అప్డేట్ చేశాం. జస్ట్ 25 రూపీస్తో మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా తెలంగాణ DSC 2024 SGTకి సంబంధించి, అదేవిధంగా టెట్కి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ ఇప్పుడు జస్ట్ 198 రూపీస్కే అందించడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలంటే తీసుకోండి. ఇంకా అవే కాకుండా DSCకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా మనం అంటే SGTకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది డేట్ వైజ్గా టాపిక్ వైజ్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇంకా గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి 199 రూపీస్కే పూర్తి కోర్స్ అయితే అందించడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా ఇంగ్లీష్ మీడియం వచ్చేసి 299 ఉంది. ఇంకా అదే కాకుండా 250 రూపీస్కు మనకు గ్రూప్ 1కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా subject wise and date wise అయితే కండక్ట్ చేస్తున్నాం. TSPSCకి సంబంధించిన జనరల్ స్టడీస్కి సంబంధించిన కోర్సెస్ కావచ్చు, ఇట్లా చాలా రకాల కోర్సెస్ అయితే మన యాప్లో అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సెస్ చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకొని ప్రతి దానికి సంబంధించిన ఇక్కడ ఫ్రీ కంటెంట్ ఉంటుంది. చూసిన తర్వాత నచ్చితే క్లాసులు అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.